హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఏవి ఫ్యాషన్స్ ని విజిట్ చేయడానికి అయితే guntur City Market కి అయితే వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. Shop Number 18 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్, రిటైల్ గా కూడా ఇస్తారనమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. రిటైల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. నేను ఈ రోజు షేర్ చేసే వీడియోలో కంప్లీట్ గా హోల్సేల్ ప్రైస్, రిటైల్ ప్రైస్ రెండు అయితే మెన్షన్ చేస్తున్నాను. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. మీకు సింగిల్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కంప్లీట్ కిడ్స్ వేర్ ఉంటుంది, లేడీస్ వేర్ కలెక్షన్ ఉంటుంది, chunnis, leggings, kids boys collection, nighties collection అన్ని కూడా ఉంటాయి. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ కంప్లీట్ గా లేడీస్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి మోడల్స్ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
Welcome back to A.V Fashions, Guntur City Market, shop number 18. మా దగ్గర కిడ్స్ వేర్ ఉంటాయండి. ఇట్లా లేడీస్ కి సంబంధించిన 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, టాప్స్, మెటీరియల్స్, నైటీస్ అన్ని లేడీస్ కి సంబంధించినవన్నీ ఉంటాయండి మా దగ్గర. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే లేడీస్ కి సంబంధించిన మీకు కలెక్షన్ చూపిస్తాను.
ఓకే అండి.
కలెక్షన్ వచ్చి చున్నీస్ అండి ఇవి.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్. మీరు
ఇవన్నీ కాటన్ వస్తాయండి.
కాటన్ వస్తాయి, జార్జెట్ వస్తుంది, రియాన్ వస్తాయి, అన్ని ఆల్ కలర్స్ వస్తాయి, ఆల్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే
మీకు ఏదైనా హోల్సేల్ రేటు 35 రూపీస్ పడుతుంది. మినిమం సెట్ తీసుకోవాలి.
ఓకే, అన్ని కలిపి ఒక్కొక్క సింగిల్ సింగిల్ గా 5 పీసెస్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్ కి ఇస్తారా మ్యామ్?
ఇస్తాం.
ఓకే అండి. ఇవన్నీ చున్నీస్ లో చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి.
మరి వర్క్
వీటిలో చున్నీస్ వచ్చేసరికి ఇవన్నీ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మినిమం 5 పీసెస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ గా అయితే సప్లై చేస్తారు. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. కాటన్, జార్జెట్, లేస్ ప్యాటర్న్ అన్ని అయితే ఉన్నాయి అనమాట. అన్ని మనం షేర్ చేయలేము కాబట్టి కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. ఇక నెక్స్ట్ కలెక్షన్ ఏంటో.
కలెక్షన్ వచ్చి లెగ్గింగ్స్ అండి.
ఓకే,
ఇవి ఆల్ కలర్స్ అన్ని ఉన్నాయి. XL, XXL, XXXL దాకా ఉంటాయి. లెగ్గింగ్ వచ్చి 100 రూపీస్ పడుతుంది మీకు హోల్సేల్ రేటు.
ఓకే
చూడండి లెగ్గింగ్ క్వాలిటీ కానీ ఇది కానీ స్టిచబుల్.
ఓకే,
మినిమం మీరు 5 తీసుకోవాలి ఏదైనా. అలాగే యాంకిల్ లెంత్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఇది ఎలా పడిద్దండి కాస్ట్?
యాంకిల్ లెంత్ వచ్చి 150 పడుతుంది.
150.
150.
ఓకే
ఇవి కూడా ఆల్ కలర్స్ ఉంటాయి. ఫ్రీ సైజ్ అన్నమాట ఇది. స్టిక్ అది చూడండి, ఇది 4 వే యాంకిల్ లెంత్. ఇందులో కలర్స్ వచ్చి మినిమం 25 ఉంటాయి.
ఓకే
అట్లాగే ప్లాజా ఉన్నాయి, పటియాలా ప్లాజా. ఇవి కూడా ప్లాజా వచ్చి 150 పడుతుంది. ఇవి కూడా ఇందులో స్టిచబుల్ చూడండి, ఇవి ప్యాంటు అది.
ఓకే,
ఇవి కూడా ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ ఉంటాయి. ఇవి వచ్చి పటియాలా.
ఇవి కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇవి 150 పడతాయండి. ప్లాజా అయినా పటియాలా అయినా యాంకిల్ లెంత్ అయినా.
ఓకే, లెగ్గిన్ వచ్చి 100 రూపీస్ అండి. యాంకిల్ లెగ్గిన్ కానీ పటియాలా కానీ ప్లాజో కానీ ఏదైనా 150 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. మినిమం 5 పీస్ అనేది కంపల్సరీ అయితే తీసుకోవాలి.
ఇవైతే పటియాల ప్యాంట్
కానీ వాటికి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా స్మూత్ గా ఉందండి. వీటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి మినిమం టు మాక్సిమం అన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నియర్ బై ఉంటే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
కలెక్షన్ వచ్చి 3 పీస్ సెట్ అండి. 3 piece set top,
Okay, straight cut.
legging, chunni ఇట్లా వస్తాయి 3 పీస్ సెట్లు మీకు. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. టాపు, చున్నీ, లెగ్గింగ్, ప్యాంటు. మీకు ఇందులో కాటన్, రేయాను, పాప్కార్న్ అన్ని మోడల్స్ ఉన్నాయి ఇందులో. 3 పీస్ సెట్లు అంటే కొంతమంది లెగ్గింగే కాకుండా నార్మల్ 3 పీస్ సెట్లు కూడా అడుగుతారు, అలా కూడా మీకు అవైలబుల్ ఉంది. ఇట్లా ఇది టాప్, ఇదిగోండి
ఓకే,
క్వాలిటీ అవి బాగుంటది. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, straight cut pant
cotton అయితే వస్తుందండి. Straight cut top, straight cut bottom వస్తుంది. దుపట్టా వచ్చేసి కవర్స్ తో అయితే వచ్చింది. Pure cotton material, 3 piece set collection అన్నమాట. ప్రైస్ ఎలా పడింది?
999
999 కి
3 వస్తాయి.
ఓకే, 999 కి 3 పీసెస్.
999కి 3 పీసెస్ వస్తాయి. సింగిల్ కావాలంటే 400 పడుతుంది, 3 తీసుకుంటే 999 పడుతుంది.
ఓకే, ఇప్పుడు చూపించే ఈ కలెక్షన్ అయినా కానీ, ప్రీవియస్ గా షేర్ చేసిన లెగ్గిన్ చున్నీ కాంబినేషన్ అయినా కానీ, ఏదైనా కానీ 999 కి 3 పీసెస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి ప్యూర్ 100% కాటన్ వస్తుంది. వేర్ చేస్తే ఈ విధంగా అవుట్లుక్ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ కలెక్షన్స్, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడే వచ్చిందండి స్టాక్. సో ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా చేయండి.
కలెక్షన్ వచ్చి అంబరిల్లా టాప్స్, రియాన్ వస్తుంది, rayon
okay, heavy rayon fabric అయితే వస్తుందండి. విత్ బటన్స్ తో మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి.
జోబు కూడా వస్తుంది.
ఓకే, విత్ పాకెట్స్ తో వస్తుంది. వీటిలో కూడా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు కలెక్షన్స్ అనేవి. ఇవన్నీ కూడా లిమిటెడ్ గా కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాం. స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ ఎలా పడుతుంది?
999కి 3 వస్తుంది.
ఓకే, 999 కి 3 అన్నమాట.
సింగిల్ అయితే 400 పడుతుంది.
ఓకే, కంపల్సరీ 999 కి 3 తీసుకుంటే మాత్రమే మనకి హోల్సేల్ ప్రైజెస్ కి అయితే ఇస్తారండి.
999కి 3.
సింగిల్ తీసుకుంటే 400 అయితే పడుతుంది. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్. మనకి వీటికి పాకెట్స్ కూడా వస్తాయి అన్నమాట. హెవీ రేయాన్. ఇంకా ఇవన్నీ కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ సైజెస్ ఏం వస్తాయి మ్యామ్?
L to XXL దాకా వస్తాయి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి జార్జెట్ టాప్ ఫ్రాక్స్ అండి. ఇవి చూడండి, బ్రాండెడ్ ఇవి. వెనక సైడ్ కూడా జిప్పు అలా వస్తుంది.
ఓకే,
ఇది స్టిచబుల్, XXL దాకా ఉంటది.
మంచి
స్టిచబుల్ ఇవి.
మంచి కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
బెల్ హ్యాండ్స్ వస్తాయి.
బెల్ హ్యాండ్ స్టైల్. నెక్ దగ్గర కూడా మనకి చూడండి ఫ్రిల్ స్టైల్ అయితే వచ్చింది. కింద కూడా కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మంచి గేరా అయితే వస్తుంది. వీటిలో కలెక్షన్స్ అయితే వన్ బై వన్ చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి?
L to XXL.
Okay.
L to XXL.
ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ అన్నమాట. మల్టీ కలర్ షేడ్స్ కానీ, లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని అయితే ఉన్నాయి. కాస్ట్ ఎలా పడింది మ్యామ్?
హోల్సేల్ రేట్ అయితే 1000 కి 4 అండి.
ఓకే.
సింగిల్ అయితే 300 పడుతుంది కాస్ట్ అయితే.
వెరీ బడ్జెట్ రేంజ్ అండి. జస్ట్ 250కే ఇస్తున్నారు. ఆన్ అండ్ యావరేజ్ గా చూసుకున్న మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది అనమాట. సింగిల్ పీస్ కావాలంటే జస్ట్ 50 రూపీస్ వేసి 300కి అయితే ఇస్తున్నారు అనమాట. ఇవన్నీ వాటిలో collections and models different different అయితే ఉన్నాయి. విత్ ఎలాస్టిసిటీ అయితే వస్తుందండి హిప్ దగ్గర కూడా మనకి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మా దగ్గర ఇవే కాకుండా పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. శాంపుల్ కి పార్టీ వేర్ ఒకటి ఓపెన్ చేస్తుంది.
ఓకే, హెవీ పార్టీ వేర్ అండి. మొత్తం కూడా చూడండి, ఫ్యాబ్రిక్ కానీ మల్టీ కలర్ షేడ్ లో అయితే వచ్చింది. మనకి ఈ హిప్ దగ్గర కూడా వర్క్ అయితే వస్తుంది. డిఫరెంట్ స్టైల్ అయితే ఇచ్చారు చూడండి. ఇండో వెస్ట్రన్ స్టైల్ అయితే వచ్చింది. ఫ్రాక్ అనేది లాంగ్ ఫ్రాక్. ఇలాంటి హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా 3 పీస్ సెట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ semi party wear to party wear collections. ఇవన్నీ వచ్చేసరికి 3 piece set, Patiala set combinations, అలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేశాను.
అవే కాకుండా ఇంకా నైటీస్ కూడా ఉన్నాయండి.
నైటీస్ లో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. Kalamkari patterns, pastel shades, dark shades అన్ని అయితే ఉన్నాయన్నమాట. అప్కమింగ్ వీడియోస్ లో ఈ కలెక్షన్ కూడా మనం షేర్ చేద్దాం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా. ఇవన్నీ కూడా నైటీస్ లో కలెక్షన్స్. మనకి round neck, Kalyani neck patterns, feeding nighties అన్ని కూడా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.